My dear friends, today we are meditating on Proverbs ten twenty-two.
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు సామెతలు పది ఇరవై రెండును ధ్యానించబోతున్నాము.
It says, the blessing of the Lord brings wealth without painful toil for it.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు.
Today, are you saying, I'm working so hard, but I'm not able to gather wealth for myself?
నేనెంతో కష్టపడుతున్నాను, అయినా నా కొరకు ఎటువంటి ధనాన్ని సమకూర్చుకోలేకపోతున్నాను అని మీరంటున్నారా?
I'm not able to keep my job.
నా ఉద్యోగంను నిలుపుకోలేకపోతున్నాను.
I'm not seeing profit in my business.
నా వ్యాపారంలో లాభములు చూడలేకపోతున్నాను.
I'm putting in so many hours, spending less time with my family, and I'm working so hard.
నా కుటుంబంతో ఎక్కువ సమయం గడపలేకుండా పనిలోనే ఎక్కువ గంటలు గడుపుతూ పనిచేస్తూ ఉన్నాను, కష్టపడుతున్నాను అంటున్నారు.
But then I'm not seeing any result.
అయినా ఎటువంటి ఫలితాలు నాకసలు కనబడడం లేదు అంటున్నారా?
What should I do?
నేనేం చేయాలి?
My dear friends, today God will bless you.
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు ప్రభు మిమ్మను ఆశీర్వదిస్తాడు.
He will bless the work of your hands,
మీ చేతి పనులను దీవిస్తాడు.
and He will give you the wealth that you need.
మీకు కావలసిన ఐశ్వర్యమును ఆయన ఇస్తాడు.
And you will feel so light and easy.
మీరదెంతో సులభతరంగా హాయిగా భావిస్తారు.
And you will work with the guidance of the Lord, feeling so calm and so easy.
ఎంతో సులభముగా, ఎంతో ప్రశాంతంగా దేవుని నడిపింపుతో మీరు పని చేసుకుంటారు.
In our life, we see that wealth means something different to each one of us.
మన జీవితంలో ఐశ్వర్యముగా అనగా ఒక్కొక్కరికి ఒక్కొక్క భావం ఉంటుంది.
To people who are working, who have a business, to them wealth may be gathering money, gathering riches.
ఉద్యోగం చేస్తున్న వారికి లేక వ్యాపారం చేస్తున్న వారికి ఐశ్వర్యము అనగా ధనాన్ని సమకూర్చుకొనుట, ధనవంతులుగా అవ్వడము.
To elderly people, it may be health.
పెద్దవారికి ఆరోగ్యమే మహాభాగ్యముగా ఉంటుంది.
To the young people, wealth may mean their freedom.
యవనస్తులకి వారి స్వేచ్ఛ స్వాతంత్రమే ఐశ్వర్యము.
When we see in the Bible, the Israelite people saw wealth as getting food to eat.
Bible గ్రంథంలో చూసినట్టయితే ఇశ్రాయేలీలు ఆహారాన్ని పొందుకోవటే వారికి ఐశ్వర్యంగా భావించారు.
In Exodus sixteen, we see that they are grumbling in the desert, having no food.
నిర్గమకాండం పదహారో అధ్యాయంలో చూస్తే ఎడారిలో ఆహారము లేదు అని వారు సనుగుతూ ఉన్నారు.
But then the Lord miraculously provided food for them from the heavens.
అయితే ప్రభు ఆశ్చర్యకరమైన విధానంలో ఆకాశము నుండి వారికి ఆహారాన్ని ఇచ్చాడు.
It was so delicious, nothing like they've ever tasted in their life.
అది ఎంతో రుచికరంగా ఉండింది. వారి జీవితంలో వారెప్పుడూ రుచి చూడని విధానంగా
They had food for every meal of the day.
రోజులో ప్రతి పూట కూడా వారు ఆహారం కలిగి ఉన్నారు.
And since they didn't know what it was,
అదేంటో కూడా వారికి తెలియదు.
and since it was a miraculous food that they received from the Lord,
ప్రభు నుండి ఆశ్చర్యకరమైన ఆహారాన్ని వారు పొందుకున్నారు కాబట్టి మన్నా అని వారు పిలిచారు.
they called it manna. My dear friends, we see that they didn't have to work tirelessly to get their food, to get their wealth,
నా ప్రియ స్నేహితులారా, చూసినట్టయితే వారు ఆహారాన్ని పొందుకొనడానికి ఎటువంటి కష్టపడి పని చేయనక్కర్లేదు.
because God had made a covenant with them to always be with them and provide for them.
ఎందుకనగా నేను మీతో ఎల్లప్పుడూ ఉంటూ మీకు ఆహారాన్ని ఇస్తాను అని ప్రభు వారితో నిబంధన చేసి ఉన్నాడు.
If they follow Him,
ఆయనను వెంబడించినట్టయితే
they received the heavenly manna and they received food to eat without toiling.
వారు పరలోకపు మన్నాను పొందుకున్నారు మరియు ఎటువంటి కష్టము అనేది లేకుండా వారు ఆహారాన్ని పొందుకున్నారు.
During their journey, those forty years, they needed nothing
నలభై సంవత్సరాలు వారి ప్రయాణమంతట్లో కూడా వారికి ఏ అక్కర లేదు.
because God constantly provided for them.
ఎందుకనగా ప్రభువే వారికి అన్నిటినీ సమకూర్చాడు.
In the same way, God is blessing you.
అదేవిధంగా ప్రభు మిమ్మును దీవిస్తూ ఉన్నాడు.
Whatever you do, it will be blessed.
మీరేం చేసినా అది దీవించబడుతుంది.
As you obey the Lord, as you follow Him, God will bless you with His wealth.
మీరు ప్రభువుకు విధేయత చూపెడుతుండగా, మీరు ఆయనను వెంబడిస్తుండగా ప్రభు తన ఐశ్వర్యముతో దీవిస్తాడు.
He will give you the right amount of money to sustain your life.
మీ జీవితానికి కావలసిన సరి అయిన ధనమును మీకిస్తాడు.
He will give you good health in your body.
మీ శరీరానికి మంచి ఆరోగ్యమునిస్తాడు.
He will give you open doors in your life.
మీ జీవితంలో తెరిచిన ద్వారములను ఆయన అనుగ్రహిస్తాడు.
He will bless you.
మిమ్మల్ని దీవిస్తాడు.
And you don't have to toil for it.
మీరందుకొరకు కష్టపడనక్కర్లేదు.
Just follow the Lord, listen to His voice, and do His will.
ప్రభువును వెంబడించండి. ఆయన వాక్కును వినండి. ఆయన చిత్తాన్ని చేయండి.
And you will walk easily into every open door.
ప్రతి తెరవబడిన ద్వారంలోకి మీరు సులభంగా వెళ్తారు.
So be of good cheer, my friends.
కాబట్టి ధైర్యం వహించండి ప్రియ స్నేహితులారా.
God will bless you and fill you with His wealth.
ప్రభు మిమ్మను దీవించి తన ఐశ్వర్యముతో మిమ్మను నింపుతాడు.
Always be filled with His Spirit
ఆయన ఆత్మచేత ఎల్లప్పుడూ నింపబడండి.
and walk along with Him.
ఆయనతో నడవండి.
That's all you need to do.
మీరు చేయాల్సిందంతా అదే.
Shall we ask Him to fulfill this promise in our life today?
ఈ వాగ్దానమును మన జీవితంలో ఈరోజు నెరవేర్చమని ప్రభువుని అడుగుదామా?
Lord Jesus, we thank you for this promise that you've given us.
ప్రభు అయిన yesiya, మీరు మాకిచ్చిన ఈ వాగ్దానమునకై వందనాలు.
Thank you that when you bless us, Lord, it will bring wealth without toil.
ప్రభువా, మీరు మమ్మల్ని ఆశీర్వదించినప్పుడు మా కష్టము చేత కాక మీరే ఐశ్వర్యంనిస్తారు.
Lord Jesus, you are watching all those who are working so hard, but they are not seeing any profit
ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పటికీ ఎటువంటి ఫలితాలు, లాభాలు చూడనటువంటి వారి కొరకు ఈరోజు ప్రార్థిస్తున్నామయ్యా.
in their job, in their studies, in their business.
వారి ఉద్యోగంలో, వారి చదువుల్లో, వారి వ్యాపారాల్లో
They may be struggling so much, Lord,
వారెంతగానో కష్టపడుతూ ఉన్నారేమో,
without reaping any fruit.
ఎటువంటి ఫలాలు పొందకుండా.
But Lord, today bless them.
ప్రభువా, అటువారిని దీవించండి.
Bless the work of their hands.
వారి చేతి పనులను ఆశీర్వదించండి.
Bless their studies.
వారి చదువును దీవించండి.
And lift them up in their life, Lord.
జీవితంలో ఉన్నతంగా హెచ్చించండి.
Let them see profit.
వారు లాభములు చూచుదురుగాక, పదోన్నతి పొందుకుందురుగాక,
Let them receive a promotion. Let them see high marks.
ఉన్నత మార్కులు పొందుకుందురుగాక.
Let them have open doors in their life
జీవితంలో తెరవబడిన ద్వారములు కలుగునుగాక.
as they follow you, as they trust you, and as they listen to your voice and do your will.
నిన్ను వెంబడిస్తుండగా, నిన్ను నమ్ముతుండగా, నీ వాక్కును వింటూ నీ చిత్తాన్ని జరిగిస్తుండగా దీవించండి ప్రభువా.
Bless them, Lord, and let it bring wealth.
ఐశ్వర్యం కలుగునుగాక.
Bless them.
దీవించండి.
In Jesus' name I pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
Amen. God bless you.
దేవుడు మిమ్ము దీవించుగాక.
Jesus said, I was dead,
ఈ ఈస్టర్కు రండి, పునరుద్ధారణైన క్రీస్తు శక్తిని అనుభవించండి.
but I am alive evermore.
Doctor Paul Dinakaran మరియు సహోదరి ఇవాంజలిన్ పాల్ దినకరన్ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి పరిచర్య చేయనున్న ఈ మహిమాన్వితమైన ఈస్టర్ ఉదయకాల ఆరాధన పరిచర్యకు మిమ్మును ఆహ్వానించుచున్నాం.
He is the resurrection. He will resurrect your spirit. He will resurrect every heart through you.
April ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం నాలుగు గంటలకు మాతో ఏకీభవించండి. స్థలం C S I Centenary Wesley Church, Ramakoti, Hyderabad ఐదు సున్నా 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 ఒకటి.